Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఒకటవ తేదీన పెన్షన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో వీరందరూ ప్రతి ఒక్కరూ సచివాలయాలకు వెళ్ళి ఈ ఆరు ప్రూఫ్స్ అనేది కంపల్సరీగా అయితే మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే మీరు సబ్మిట్ చేయబోయేటటువంటి ఆ ఆరు ప్రూఫ్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ కూడా మీకు ప్రూఫ్ చూపించాలి కాబట్టి ఆ ప్రూఫ్ కూడా నేను ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఇప్పుడు మాత్రం పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం తప్పనిసరిగా ఈ ఆరు ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేయాలని చెప్పేసి చెబుతున్నారు. అయితే దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇక్కడ చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే భర్త మరణించిన పెన్షన్ కేసులు, గత నెలలో పెన్షన్ తీసుకుంటున్నటువంటి భర్త మరణించినట్లయితే కనుక, అంటే పెన్షన్ తీసుకుంటూ ఎవరైనా భర్త మరణించినట్లయితే డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు, వితంతు ఆధార్ కార్డు దరఖాస్తు మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అసిస్టెంట్కి సమర్పించాల్సి అయితే ఉంటుంది. మీ పేరుతో పాటు స్పౌస్ పెన్షన్, వితంతు పెన్షన్ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇదైతే మంజూరు అవుతుందని చెప్పేసి చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అంటే సడన్గా ఎవరైనా భర్త అంటే చనిపోయి ఉంటే కనుక సో భర్తకు సంబంధించినటువంటి పెన్షన్ భార్యకైతే వస్తుంది. అయితే ఈ భార్యకు రావడం ద్వారా రా రావాలంటే తప్పనిసరిగా మీరు ఈ ఆధార్ కార్డు, సో లేడీ యొక్క ఆధార్ కార్డు, డెత్ సర్టిఫికెట్ ఇవన్నీ మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇది సబ్మిట్ చేస్తేనే మీకు పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే తీసుకుని వచ్చినటువంటి రూల్ ఆప్షన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాంటి అప్డేట్స్ ప్రతి ఒక్కటి మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. Thanks for watching this video. All the best.